నా పేరు Vishali, నేను ఇక్కడ హైదర్షా కోర్టు నుంచి వస్తున్నాను. మా దగ్గర దాదాపుగా వచ్చేసి పన్నెండు నుంచి పద్దెనిమిది కాలనీస్ ఉన్నాయండి. ఇక్కడ అందరూ మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి. మన సీఎం గారు ప్రస్తుతానికి ఏదో ఒక సమ్మిట్లో కానీ మూసీ గురించి మాట్లాడడం జరుగుతుంది, మూసీ యొక్క ఫండ్స్ గురించి మాట్లాడుతున్నారు. కానీ అక్కడున్న మిడిల్ క్లాస్ వాళ్ళ ఇళ్ళ గురించి ఎవరు ఏం మాట్లాడలేదండి. ఆ ఇల్లు అసలు మేము చట్టబద్ధంగా తీసుకున్న ఇల్లు, మేము ఒక మధ్యతరగతి కుటుంబానికి ఇల్లు అనేది ఒక కళ అండి. వాళ్ళ జీవితంలో ఒకటి సాధించేది అనేది అంటే ఇల్లు మాత్రమే. పిల్లల యొక్క ఎడ్యుకేషన్ వాళ్ళ యొక్క ఇల్లుని పెట్టి ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేసి ప్రభుత్వం రేలి మూసీని యొక్క ఫండ్స్ గురించి, ఇక్కడ వచ్చే ఇళ్ళ గురించి కూలగొట్టడం గురించి మాట్లాడుతున్నారు. కానీ అక్కడ ఉన్న మూసి యొక్క ప్రజల గురించి ఎవరు మాట్లాడలేదు. అక్కడ ఉన్న రివర్ ఏదైతే మీరు అంటున్నారో మూసి నదిని శుభ్రమైతే ఏమి చేయటం లేదండి. దిగువ ప్రాంతంలో ఉన్న నల్గొండ వాళ్ళకి నీళ్లు చేర్చాలి అంటున్నారు. మేమైతే ఎక్కడ అడ్డుకట్ట వేయలేదండి. మూసీలో నీళ్ళు నీళ్లు పంపించండి, నల్గొండ వాళ్ళకి నీళ్లు పంపించండి. కానీ ఇక్కడ మూసీ దగ్గర ఉండే ప్రజల గురించి ఆలోచించండి, వాళ్ళ ఇళ్ళ గురించి కూలకట్టుకోకుండా వాళ్ళ గురించి మధ్యతరగతి కుటుంబాల గురించి ఆలోచించమని చెప్తున్నాను.